ఏందో తాగినా దీంట్లో విషయం వేసారా? నేను చచ్చిపోదామని ఇక్కడికి వచ్చినా. దీంట్లో విషయం వేసారా? నేను చచ్చిపోదామని ఇక్కడికి వచ్చినా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బాటిల్ మూత ఓపెన్ చేసుకొని లేపేసిన.
నాకు సంబంధం లేదు స్వామి, నేను పోతా. నాకు సంబంధం లేదు స్వామి, నేను పోతా.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
ఎమర్జెన్సీ కాల్ నెంబర్ ఎంత? బిజీ.
మా అమ్మకు ఫోన్ చేయండి, మా అమ్మకు ఒక్కడినేరా కొడుకుని.
ఏ hello guys, welcome back my channel. ఈరోజు ప్రాంక్ ఏంటంటే ఒక చిన్న థమ్స్అప్ బాటిల్లో నేను విషం వేస్తాను అనమాట. కానీ వేయను, వేసిన ట్యాగ్ చేయాలన్నమాట. ఈ ప్లేస్లో నేను కూర్చొని ఉంటాను అనమాట. మేము డైలీ కూర్చునే ప్లేస్ ఇదే అనమాట. ఎవరైతే ముందుగా నా కాడికి వస్తాడో వాడి మీద నేను ప్రాంక్ చేస్తా. అంటే థమ్స్అప్ ఉంటుంది కదా, వాడికి మ్యాక్సిమం ఒక ఫ్రెండ్షిప్లో కూర్చున్నప్పుడు ఎవరైనా థమ్స్అప్ తాగేస్తారనమాట. ఆ విధంగా నా దగ్గరకు వచ్చిన వాడు థమ్స్అప్ తాగేస్తాడు. తాగిన తర్వాత నాది ఎలా స్క్రీన్ ప్లే మార్చాలా, అంటే ఏ విధంగా మాట్లాడాలని చెప్పేసి నేను ఆటోమేటిక్గా దాని మీద మాట్లాడతాను అనమాట. వాడు థమ్స్అప్ తాగిన తర్వాత నేను చెప్తాను, మరి థమ్స్అప్లో నేను విషం వేస్తారా, నేను చచ్చిపోదాం ఇంటికి వచ్చారని చెప్తాను అనమాట. అప్పుడు వాడిచ్చే రియాక్షన్ ఏంటి, నేను ఇచ్చే రియాక్షన్ ఏంటి చూడాలంటే ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపో. అదే ముందర లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ మర్చిపో. Okay okay bye.
Hi రా.
హాయ్ రా. ఏ విశేషాలు?
పోవాలా ఖాళీనే,
ఏం చేయాలో ఏం అర్థం కాలే.
సండే కదా, ఫండే అని వచ్చినాయి.
సండే ఫండే నీకు అది సంథింగ్ నాకేదో ఎటెట్టో ఉంది.
ఏమైంది?
ఏందో ఏం చేద్దామో ఏం అర్థం కాలే. ఏందో ఎందుకు బ్రతుకున్నామో కానీ, ఏం చేద్దామో ఏం అర్థం కాలే. ఏందో ఎందుకు బ్రతుకున్నామో కానీ
పెద్ద సమస్య వచ్చి పడిందే.
కానీ చచ్చిపోబుద్ది అవుతుంది.
దేనికి?
నువ్వంటే బాగుండవు, ఎందుకో తెలీదు.
అరే దిష్టి పెట్టద్దురా, ఒకప్పుడు నేను ఎట్టున్నాను నాకు తెలుసురా. చూస్తాను, నువ్వేమో చచ్చిపోదాం రా అంటావు డైరెక్ట్. ఫోన్ వస్తుంది చూడు, వైబ్రేషన్ పెట్టు.
హలో, లేదులే ఇంకా నేను మాట్లాడలేను నీతో, వద్దు ఇంకా నాకు ఇట్లా చేస్తాంటే అసలు ఇంకా బ్రతకలేను, చచ్చిపోతా నేను. ఇంకా చచ్చిపోదామని బయటకు వచ్చిన, ఇంకా ఫోన్ చేయకు, ఏం చేయకు, బాయ్. ఒక అమ్మాయి లవ్ చేసినాం.
ఏందిరా ఇట్టుంది?
ఏందో తాగినా? ఏందో తాగినా?
సరే పడుకో. ఏముంది?
తాగినావా?
బాలేదు.
దీంట్లో విషయం వేసారా? నేను చచ్చిపోదామని ఇక్కడికి వచ్చినా. దీంట్లో విషయం వేసారా? నేను చచ్చిపోదామని ఇక్కడికి వచ్చినా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేను అప్పుడు అదే చెప్పేది, నేను చచ్చిపోదాము ఉన్నారా అని.
రే
దీంట్లో థమ్స్అప్ చేసుకుంటే తీయకుండా కానీ తాగుదాం అనుకుని వచ్చిన.
నాకు మామ ప్రాంకులు అయితే చేయొద్దురా, నేను తట్టుకోలేను.
ప్రాంక్ కాదు, తెలుసు కదా, నేను అప్పుడు అదే చెప్తున్నా కదా, నేను చచ్చిపోదామని ఇక్కడికి వచ్చినా అని. నీకు అర్థం కాలేదా? అది నా చెప్పుకుని ఎట్లా తాగినావు దాన్ని?
తెలుసు కదా మన మన ఫ్రెండ్స్ గురించి. రే నిజం చెప్పురా, సీరియస్
సీరియస్గానే దాంట్లో విషయం వేసిన థమ్స్అప్లో తీయగా ఉంటుంది తాగొచ్చు కదా అనుకున్నా.
ప్రాంక్ కాదు కదా.
ప్రాంక్ ఏంది ప్రాంక్? అందుకే కదా ఇప్పుడు మళ్ళీ పడతాడు కదా మాట్లాడింది, నేను చచ్చిపోతా అని చెప్పి. నువ్వేనా తాగినావు అది?
బాటిల్ మూత ఉపయోగించుకొని లేపేసిన.
నాకు సంబంధం లేదు స్వామి, నేను పోతా. నాకు సంబంధం లేదు స్వామి, నేను పోతా.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
ఎన్నో నువ్వు సప్లై అనుకున్నా
నేను తాగను ఇంక అయిపోయి. నువ్వు నువ్వు చచ్చిపోయిన తర్వాత కానీ చచ్చిపోతానే. అది బాగా
అంటే అంటే నేను పిచ్చి ఫ్లేవర్ లైక్ that.
ఏమో నీకు నువ్వు బాగుంటే తాగుతా, నువ్వు చచ్చిపోతే నిన్ను ఏడసాడు బూరు చేసి వెళ్ళిపోతా. తాగుతా, నువ్వు చచ్చిపోతే నిన్ను ఏడసాడు బూరు చేసి వెళ్ళిపోతా. నేను తాగనులే స్వామి.
నిజం చెప్పురా,
నిజంగా నిజంగా నిజంగానే దాంట్లో విషయం వేసుకున్నా నేను.
కొన్ని వాటర్ తేపరా.
వాటర్లో ఏం తాగిన చచ్చిపోతా, బావి కూడా ఇదే కదా. ఇంటే బుల్దాం అనుకున్నా చచ్చిపోయి. నువ్వు ఎందుకు తాగినా దాన్ని?
టెర్రరిస్ట్
ఇంటే బుల్దాం అనుకున్నా చచ్చిపోయి. నువ్వు ఎందుకు తాగినా దాన్ని?
టెర్రరిస్ట్ వారా నువ్వు?
టెర్రరిస్ట్ ఏం టెర్రరిస్టు? అరే లవ్ ఫెయిల్యూర్ అయితే తాగుదామని చెప్పి ఇక్కడికి వచ్చినా.
ఒక్క మాట వచ్చినప్పటి నుంచి అన్న చెప్పినావరా అసలు?
నా నాకే తెలుసు తాగుతామని. నా ఏదన్నా అడుగుతా అడిగి చేస్తావు కదా, ఏదంటే చేసి అడుగుతున్నాను.
అబ్దుల్ నీకు స్టార్టింగ్లో ఫస్ట్ ఒకటి చెప్పిన టైం టైం చూడు ఎట్టుందో. నువ్వు తాగాల్సింది నేను తాగినా, నువ్వు తాగాల్సింది నేను చస్తానా, నువ్వు తాగాల్సింది నేను చస్తానా.
నువ్వు చెప్పకుండా తాగినావు, నువ్వు చెప్పకుండా తాగినావు.
అది అది నా టైం అంటే ఎట్టుంటుంది మంది ఇంకా నీళ్ళు లేపరా.
అది నువ్వు నిజంగా నా ఫెయిల్యూర్ అనమాట. అంబులెన్స్ ఫోన్ చేద్దామంటే దీంట్లో బ్యాలెన్స్ లేదు. ఎట్లా ఇప్పుడు?
లవర్ ఎట్టు వచ్చింది? లవర్ ఫోన్ ఎట్టు వచ్చిందిరా?
నా దాంట్లో బ్యాలెన్స్ లేదు, వాళ్ళ కాదు వాళ్ళు చేస్తారు కదా.
ఎమర్జెన్సీ కాల్ కొట్టరా దేవుడా, నీకు దండం పెడితే ఎమర్జెన్సీ కాల్ కొట్టరా, పోతుంది ఎమర్జెన్సీ కాల్, ట్రై చేయరా.
ఎమర్జెన్సీ కాల్ నెంబర్ ఎంత? ఎమర్జెన్సీ కాల్ నెంబర్ ఎంత?
వంద ఫోన్ కొట్టు, మా మామ వస్తాడు. నీ గుద్దాన్ని ఇంకా వన్ నాట్ ఎయిట్కి కొట్టరా.
అమ్మా Hello, busy busy.
busy Busy
ఒక్కడై రావడం.
అమ్మా
ఎందుకు తాగినావురా దాన్ని అసలు నువ్వు? ఆడదే ఎవరు తాగునా నిన్నది?
మామ నిజం చెప్పురా.
నిజంగానే మా దాంట్లో విషయం వేసుకున్నా చూడు, కాళ్ళు బురుగు గుడుక కలిగిపోయిన తర్వాత బురుగు వచ్చింది.
ఒరే ఇదేంద్ర ఎంత వచ్చింది? ఒరే ఏంద్ర ఎంత?
మామూలుగా అంత అంత బురుగు రాదు. నేను విషయం వేసా దాంట్లో.
ఇప్పుడు దీన్ని నేను ల్యాబ్ తీసుకెళ్ళి ఎక్స్పెరిమెంట్లు చేయలేను, నువ్వు చెప్పు నిజం.
నేను
అరే ఎట్టోటో ఫోన్ చేయరా, మా అమ్మ కన్నా ఫోన్ చేయరా, నేను చూసుకున్నా. మా అమ్మ కన్నా మా
నా దాంట్లో బ్యాలెన్స్ లేదురా, అది ఎలాగో చెప్తున్నది. నాకు మళ్ళీ ఎవరు ఫోన్ చేసారా, నేను చేయలే.
మా అమ్మకి ఫోన్ చేయరా, నేను మా అమ్మకు ఒక్కడినేరా కొడుకుని చెయ్యరా.
ఒరే నాకేం, ఒరే దాన్ని ఎవరు తాగున్నాను అసలు? నేను నేను తాగున్నాను, దాంట్లో విషయం ఉందిరా స్వామి.
ఒరే నేను ముందుగానే షుగర్ పేషెంట్, కళ్ళ ముందర కనిపించింది తినేసిన, మస్తు తినేసి వచ్చినా ఇంకా అది కనబడింది లేపడుకున్నాను.
సర్లే వాదికైనా చెప్పినే కక్కు గట్టిగా గట్టిగా గట్టిగా.
చచ్చిపోతాను నీకు, నా సంబంధం లే స్వామి, నువ్వు చచ్చిపోతా సంబంధం లే.
అరే ఏమైనా ఆకులు ఉంటే చూడరా, వామిటింగ్ ఏదైనా చూడరా అయ్యా.
ఇదిను యాబాకు
మేకనారా
కెమెరా దగ్గర నా సంబంధం లేదు, నువ్వు చచ్చిపోతే చెప్తాను. మళ్ళా ఇంట్లో పోయి మా నేను చచ్చిపోతానని చెప్పి నా పేరు చెప్పినా అంతే. ఇంకా నేను
అరే నేను చచ్చిపోతా, ఒకవేళ ఇప్పుడు పడితే చచ్చిపోతా, మళ్ళీ అడిగిపోయి నేను చెప్తానారా ఎట చెప్తారా నీకేమైనా మైండ్ పని చేస్తాను? మళ్ళీ అడిగిపోయి నేను చెప్తానారా ఎట చెప్తారా నీకేమైనా మైండ్ పని చేస్తాను?
ఏమో నాకు సంబంధం లేదు,
అరే బండి ఆపురా, ఏంది బండి ఆపకుండా పోతాడు,
నాకు సంబంధం లేదు చెప్తానా. నువ్వు ఎటన్నా పో, నువ్వు పరిగెత్తు.
పక్కా పోయి బండి అన్న ఆపురా.
వాళ్ళు నాకే తెలుస్తుంది ఓరోళ్ళు.
ఏ ఎర్రి పప్ప నువ్వు ఆపు, ఎమర్జెన్సీ అని చెప్పు.
సరే సార్ సార్ బండి ఆపండి సార్, మా వాడు విషయం తాగినంటే కూడా ఆపుతాడు. సరే సార్ సార్ బండి ఆపండి సార్, మా వాడు విషయం తాగినంటే కూడా ఆపుతాడు. నాకేంది స్వామి,
బుద్ధా మూసుకొని పోయి ఎమర్జెన్సీ అని చెప్పు ఆడ.
వీడు నా చెప్పకుండా విషయం తాగినాడు స్వామి. స్వామి ఇప్పుడేం నేను చచ్చిపోతా
అరే దేవుడా నువ్వు అడిగిపోరా, అడిగిపోయి ఆపురా బండి.
ఏ ఓడాపుతారా, నాకెందుకు దెంగులు అంటారా విషయం తాగినోనికి? వన్ not thirty బిజుడికి వస్తుంది, ఎందుకు బిజుడికి వస్తుంది? వాడికి లవర్ ఉందా వన్ not ఏమన్నా? వన్ not thirty బిజుడికి వస్తుంది, ఎందుకు బిజుడికి వస్తుంది? వాడికి లవర్ ఉందా వన్ not ఏమన్నా? ఇలా కొడుకు బిజీ పెట్టినాడు వన్ not
మామ సుబ్రయ్యాడి మీద ప్యాంక్ చేసినట్టు నమ్మే చేయలే కదా, నిజం చెప్పు.
నిజంగా మనకు తెలుసు కదా లవ్ ఫెయిలియర్ అని చెప్పి వచ్చినా అదే నేను మాట్లాడుతున్నా.
నువ్వు నువ్వు కూడా చెప్పే కరెక్టరా?
వచ్చినా నేను చచ్చిపోతారా నేను చచ్చిపోతారా అని చెప్తున్నా కదా, నువ్వు నాకు చెప్పకుండా ఎంత అయినావు?
ఏదో దాన్ని ఫస్ట్ పడదేంగురా, ఎవడు మళ్ళీ తాగుతాడు.
అర్థం వినాలే. నువ్వు బండ్లు కూడా కూడా ఆపడు ఈడ. అది ఉందో నువ్వు విషయం తాగినావు కూడా ఆపుతాడు, చచ్చిపోతే మాకు దింగులు అంటారు. అట్లా బయలున్న దూకు చచ్చిపోలేకుండే, అట్లా బయలున్న దూకు చచ్చిపోలేకుండే.
అరే నాకు బతుకు మీద ఆశ ఉందిరా, నువ్వు చచ్చిపోవాలనుకుంటే నేనెందుకు చస్తారా?
నాకు సంబంధం లేరా, ఇప్పుడే చెప్పు, లేకుంటే ఏమో చెప్పు. మా నీ విషయం తాగినామా చచ్చిపోతున్నామా, నా దాంట్లో బ్యాలెన్స్ లేదు.
అయ్యా ఫోన్ చేయి, నేను కూడా ఫోన్ చేయాలా?
లేకుంటే పరిగెత్తుకుంటే వెళ్ళిపోయి మిమ్మకి చెప్పి మా విషయం తాగినామా చచ్చిపోతాం మళ్ళీ వచ్చి నన్ను తీసుకోమని చెప్పి మళ్ళీ ఇడికి రా. ఏ పరిగెత్తుకుంటే వెళ్ళిపోయి మిమ్మకి చెప్పి మా విషయం తాగినామా చచ్చిపోతాం మళ్ళీ వచ్చి నన్ను తీసుకోమని చెప్పి మళ్ళీ ఇడికి రా.
ఇది రే వద్దురా రే, నిన్ను దే నిన్ను కూడా చంపి ఏం నిన్ను కూడా చంపి దింగితే ఏదైనా దొరికితే
మరి ఏదో ఒకటి వచ్చారా, మళ్ళీ నాకు దెంగులు వచ్చారా, నన్ను ఎందుకు చంపుతారా? నేనే నేనే చంపేస్తాను నేను మళ్ళా.
ఇందా చంపుకుందాం దా, చంపుకుందాం దా.
వద్దు నాకు సంబంధం లే. నువ్వు సర్లే నేను చెప్తానా, నేనేం చెప్తానా, పరిగెత్తుకుంటా ఇంటికి వెళ్ళిపో, మేమకు చెప్పు నేను పొరపాటుగా విషయం తాగినమ్మా, నేను చచ్చిపోతున్నామా, నేను పలానా ప్లేస్లో ఉంటా, నేను చచ్చిపోయిన తర్వాత ఆడికి వచ్చేసి మళ్ళీ తీసుకుని వెళ్ళిపో నన్ను అను. నేను పొరపాటుగా విషయం తాగినమ్మా, నేను చచ్చిపోతున్నామా, నేను పలానా ప్లేస్లో ఉంటా, నేను చచ్చిపోయిన తర్వాత ఆడికి వచ్చేసి మళ్ళీ తీసుకుని వెళ్ళిపో నన్ను అను. అంతే కదా, మళ్ళీ మిమ్మ వచ్చి తీసుకొని పోతుంది, నాకెందుకు దెంగులు? దాడా బిర్చి తలకే కొట్టుకో, యాక్సిడెంట్ అని చెప్పి పోతారు ఏదో ఒకటి ఏదో ఒకటి నా మీద దెంగు లేకుండా. దాడా బిర్చి తలకే కొట్టుకో, యాక్సిడెంట్ అని చెప్పి పోతారు ఏదో ఒకటి ఏదో ఒకటి నా మీద దెంగు లేకుండా.
లేకుంటే లెటర్ రారా? లేకుంటే మా లవ్ ఫెయిల్ అయినా నేను చచ్చిపోతున్నా, మా అమ్మీలో కూడా నేను బతకలేను మా, అమ్మే నా జీవితం మా, అమ్మే నా ప్రాణం మా, అమ్మే నా శ్వాస మా, అమ్మే నా గుండె. ఆ లెటర్ వస్తాను చచ్చిపో, అమ్మి మీదకి పోతారు కదా. మా అమ్మీలో కూడా నేను బతకలేను మా, అమ్మే నా జీవితం మా, అమ్మే నా ప్రాణం మా, అమ్మే నా శ్వాస మా, అమ్మే నా గుండె. ఆ లెటర్ వస్తాను చచ్చిపో, అమ్మి మీదకి పోతారు కదా, ఆమె మీదకి రారు కదా.
ఫైనల్ గా మీరు మీరు
ఇప్పుడు నాకు ఏదైనా దొరికితే నేను చంపేసి ఆ తర్వాత హ్యాపీ చచ్చిపోతా.
అసలే నువ్వు చచ్చిపోయినా చంపేసా లేకుంటే
అదేట్రా నాకు దయ్యాల మీద నమ్మకాలు లేవు.
నాకే చదువుతా మరి నువ్వు చచ్చిపోయి అయినా విషయం తగిన చచ్చిపోలేదు, చచ్చిపోవాలి కదా ఇప్పటికి.
లోపల తిప్పి తిరుగుతుందిరా, నువ్వు బయటకు ఎట్లుండవు.